అందరికీ నమస్కారం. ఈరోజు మొంథా తుఫాను వల్ల పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం ఏర్పడింది. ఇవాళ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రేపు పూర్తి స్థాయిలో పంట నష్టాన్ని ఎన్యూమరేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతులను ఆదుకోవాలనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా ఎప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేయడం, ముందస్తు చర్యలు చేయడం, ప్రజలకు రక్షణగా నిలబడడం ఆయనకు మొదటి నుంచి అలవాటు. పంతొమ్మిది వందల తొంభై ఆరు కోనసీమ తుఫాన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు. అదేవిధంగా ఈరోజు కూడా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా చూసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగం తీవ్రంగా నష్టపోయిన సంగతిని కూడా వారి దృష్టికి వెళ్ళడం, ఇప్పటికి అధికారులను ఎన్యూమరేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం, ఇప్పుడే మీ అందరి సమక్షంలోనే నేను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడి క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులను వివరించడం జరిగింది. ఇక్కడ ఏదైతే కొన్ని విషయాల్లో రైతులకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలనే దానిపైన వారితో కూడా మాట్లాడటం, వారు కూడా తప్పనిసరిగా వ్యవసాయ శాఖ అధికారులకి లిబరల్గా రైతు పక్షపాతిగా వ్యవహరించమని ఆదేశాలు ఇస్తానని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం పూర్తిగా రైతుల పక్షాన ఉంది, రైతులను ఆదుకోవడమే ధ్యేయంగా ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గానికి నాలుగు మండలాలకి సంబంధించి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల మేరకు పంట నష్టం వాటిల్లింది. నిన్నటి రాత్రి వరకు అంచనా వేరు, మరలా ఇవాళ ఉదయం కురిసిన భారీ వర్షం వలన మరింత నష్టం పెరిగే అవకాశం ఉంది. దీనన్నింటినీ పరిగణలో తీసుకుని ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయం చేయడం కోసం మార్గదర్శకాలు కూడా రూపొందించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ విషయాలన్నింటినీ క్రోడీకరించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి రైతులకు న్యాయం జరిగేలాగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు మొంథా తుఫాన్ ఏదైతే తీవ్రమైన తుఫాను నేపథ్యంలో పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో నాలుగు మండలాలకి తీసుకుంటే నూట యాభై కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాల్లో వరి దెబ్బతింటే రంగంపేట మండలంలో వరితో పాటు మినుములు కూడా దెబ్బతిన్నాయి. ఒక్క మినుములే దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయల మేరకు నష్టం జరిగింది రైతాంగానికి. ఇటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతాంగానికి సహాయం అందించాలి. ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందస్తు చర్యలు చేపట్టడంలో ఆయన నైజమే వేరు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేటి వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ప్రకృతి వైపరీత్యాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కూడా వారు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ సమర్థవంతంగా తుఫాను ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు ప్రకృతి దయ వల్ల తుఫాను కూడా చివరిలో అంత ప్రభావం చూపించిన పరిస్థితి మనం చూసాం. కానీ వీచిన గాలుల వల్ల, కురిసిన వర్షం వల్ల పూర్తిగా వరి పంట నేల కొరిగిన పరిస్థితి ఉంది. ఇందులో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారంగా నేల కొరిగిన పంటకి నష్టపరిహారం ఇవ్వడం అనేది ఒకటి కష్టసాధ్యం. కానీ ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాతే వ్యవసాయ శాఖ మంత్రి గారితో కూడా నేను రైతుల సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. ఇవన్నీ సడలించి రైతాంగానికి పెద్ద ఎత్తున సహాయం అందివ్వాలి, రైతును ఆదుకోవాలి అనే లక్ష్యంతోనే వాళ్ళ ప్రభుత్వం పనిచేస్తోంది. తప్పనిసరిగా ప్రభుత్వం తరఫు నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందే విధంగా కృషి చేస్తాం. ఏ విధంగా కృషి చేయాలనే దానిపైన వాటి నుంచి ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ ఆ పనిలో నిమగ్నమయ్యారు. ఈరోజు రేపు పూర్తిగా ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ఆ వివరాలను సేకరించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా విషయాలన్నింటినీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి రైతులకు న్యాయం చేస్తామనేది సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఎన్యూమరేషన్ పర్సంటేజ్ ఎంత అండి దాన్ని? అంటే thirty three percent forty percent దాటితేనే ఇస్తామంటున్నారు.
అవును, థర్టీ త్రీ పర్సెంట్ దాటి ఉంటే ఇవ్వమన్నా, కానీ ఇప్పుడే రిలాక్స్ చేయమని చెప్తున్నారు. చెప్పేసి మొత్తం అసలు యాక్చువల్ రెన్యూ ఎన్యూమరేషన్ చేస్తారు ఇప్పుడు. ఫీల్డ్ విజిట్ ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత అవసరమైతే జీవోని సరి చేస్తాం. సరి చేసుకుని రైతుకు పూర్తి న్యాయం జరిగేలాగే ముందుకెళ్తాం.
ఓకే, అంటే అంటే రైతుల దగ్గర నుంచి మీరు విజిట్ చేస్తున్నారు కదా రెండు రోజుల నుంచి, జనరల్గా ఎటువంటి సమస్యలు మీ దగ్గర చేస్తున్నారు?
రైతుల కన్నా నేనే వాళ్ళ సమస్యలు బాగా చెప్పాను, నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. ప్రధానంగా రైతు నేలకు ఒరిగింది, పాడైందనే చెప్తా ఉన్నారు. దీనిలో రైతు పక్క సమస్యలు నాకు తెలుసు, ప్రభుత్వం తరఫు నుంచి ఇబ్బందులు తెలుసు. రెండింటినీ సమన్వయం చేసుకుని ఇవాళ రైతులకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా పైన ఉంది.
సార్, అంటే ఒక అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకుండా మొత్తం ఈ కోస్టల్ ఏరియా ఒక ఏకైక bjp ఎమ్మెల్యేగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా పంట నష్టం ఎక్కువగా సంబంధించి అంటున్నారు. ఆ జిల్లా వ్యాప్తంగా ఎలా ఉంది, ఆ పరిస్థితులు ఏంటి?
ఇప్పుడు Bharatiya Janata Party M L A, Telugu Desam party M L A కాదు, కూటమి ఎమ్మెల్యే. కూటమి ఎమ్మెల్యేగా ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రభుత్వం న్యాయం చేయడం కోసం తప్పనిసరిగా కృషి చేస్తాం. ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా పంట నష్టం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఇతర జిల్లాల్లో కూడా గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ఇవాళ అన్ని విధాలుగా నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వే నిర్వహించారు. ముఖ్యమంత్రి గారు కూడా ఒక అంచనాకు రావడం జరిగింది. ప్రధానమంత్రి గారిని కూడా న్యాచురల్ డిజాస్టర్ కింద దీన్ని గుర్తించి కేంద్ర సహాయం కూడా అడుగుతూ ఉన్నారు. ఈ నివేదికలు అన్నీ తయారైన తర్వాత ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడతారు, ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడి కేంద్రం నుంచి కూడా సహాయం తీసుకుని తప్పనిసరిగా రైతులకు కానీ నష్టపోయిన వారికి అందరికీ పరిహారం చెల్లించడం జరుగుతుందనేది తెలియజేస్తా ఉన్నాను.